విద్యతోనే ప్రగతి సాధ్యపడుతుందని రాష్ట్ర హోంశాఖ మంత్రి తానేటి వనిత అన్నారు. నగరంలోని సెయింట్ థెరిస్సా కళాశాల వార్షికోత్సవం సందర్భంగా బుధవారం పూర్వ విద్యార్థినుల సమావేశాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన మంత్రి మాట్లాడుతూ విద్యార్థులను బాగా చదివి ప్రయోజకులు కావాలని అన్నారు. తాను కూడా ఇదే కళాశాలలో విద్యను అభ్యసించానని తెలిపారు. పేద విద్యార్థులకు పూర్వ విద్యార్థులను చేయూత అందించడం ముదావహమని అన్నారు. అనంతరం మంత్రి వనితను సత్కరించారు. ముందుగా తానేటి వనితను ఏలూరు ఆర్డీఓ ఖాజావలి, తహసీల్దార్ సోమశేఖర్ మర్యాదపూర్వకంగా కలిసి మొక్కలను అందజేశారు. కార్యక్రమంలో కళాశాల correspondent Ernestine Fernandes, principal sister Mercy తదితరులు పాల్గొన్నారు.
ఇంకొంతమంది గురువులు, నా గురువులు ఇంకా ఉన్నారు, నాకు చదువు నేర్పించిన గురువులు ఇక్కడ కొంతమంది ఉన్నారు. వారి ముందుకి నేను ఒక చీఫ్ గెస్ట్గా రావడం అనేది నిజంగా చాలా అదృష్టంగా నేను భావించి చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. తర్వాత నేను ఎప్పుడూ అనుకోలేదు ఈ రాష్ట్రానికి హోమ్ మినిస్టర్గా నేను ఉంటానని, నేను ఎప్పుడు అనుకోలేదు, ఎప్పుడు ఆశపడలేదు. అలాంటిది దేవుని దయతో మన గౌరవ ముఖ్యమంత్రి గారి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈ రోజున ఈ రాష్ట్రానికి ఒక మహిళ హోంశాఖ మంత్రిగా ఉండడం అనేది నేను చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఒకసారి నేను హోంమంత్రిగా బాధ్యత స్వీకరించిన కొద్ది రోజులకి కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారి ఆధ్వర్యంలో హర్యానాలో మాకు ఒక మీటింగ్ జరిగిందనమాట. 2 డేస్ అక్కడ వెళ్ళినప్పుడు మాతో పాటు కొంతమంది లేడీస్ కూడా అక్కడక్కడ కనిపించారు. అంటే నాకు తెలీదు ఆ లేడీస్ ఎవరు ఏంటనేది తెలీదు, అంత మాట్లాడుకునే సమయం కూడా లేదు. సరే, వాళ్ళలో కూడా కొంతమంది హోమ్ మినిస్టర్స్ ఉండొచ్చు, వేరే వేరే స్టేట్స్ నుండి వచ్చిన వాళ్ళు అనుకుని నేను మా ప్రోగ్రామ్ అంతా నడుస్తుంది. అయితే లాస్ట్ డే ఒక గ్రూప్ ఫోటోకి అందరం కూర్చున్నాం అన్నమాట. కూర్చుంటే అక్కడ అందరూ అమిత్ షా గారు మధ్యలో ఉన్నారు, ఆయన చుట్టూ అంతా హోమ్ మినిస్టర్స్ కూర్చుని ఉన్నాం. కూర్చుని అంటే అక్కడ వెనకాల ప్రిన్సిపల్ సెక్రటరీస్, డీజీపీలు అంతా నిలబడి ఉన్నారు. వాళ్ళలో కొంతమంది లేడీస్ ఉన్నారు. కానీ కూర్చున్న హోమ్ మినిస్టర్స్ అందరిలో నేను ఒక్కదాన్నే లేడీ అవడం అనేది నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను అనమాట. అంటే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారు అనేది నాకు ఆ రోజు నాకు బాగా అర్థమైంది. నిజంగా అంటే మేము ఎప్పుడూ చెప్తా ఉంటాం, అన్ని సంక్షేమ పథకాలు కూడా మహిళలకి ఇస్తున్నారు, ముఖ్యమంత్రి గారు ఇంపార్టెన్స్ మహిళలకి ఇస్తున్నారని చెప్పడం ఒక ఎత్తు అయితే, అక్కడ పర్సనల్గా నేను ఫీల్ అయ్యింది దేశం మొత్తం మీద అన్ని రాష్ట్రాల నుండి వచ్చిన హోమ్ మినిస్టర్స్ అందరిలో కూడా నేను ఏకైక మహిళగా ఉండడం అనేది చాలా గర్వించదగ్గ విషయం. నిజంగా సభా వేదిక మీద నుండి గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి నా జీవితంలో ఇంత చక్కటి అవకాశం దేవుడు నాకు ఇచ్చినందుకు దేవునికి వందనాలు చెల్లిస్తూ, ఈ రోజున ఇంత చక్కటి కార్యక్రమంలో మరి నన్ను పిలిచి, మరి నేను ఈ కాలేజీలో చదువుకున్నప్పుడు నా గత స్మృతులన్నీ కూడా ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని మా ఫ్రెండ్స్తో ఇక్కడ కలిసే అవకాశం కల్పించిన మరి అధ్యాపక బృందానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, మేనేజ్మెంట్కి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.